ఈరోజు ఈ తీర్పు చదివిన తర్వాత నాకైతే ఆశ్చర్యమైంది. ఫస్ట్ ఈ తీర్పు ఏందో చూద్దాం. ముస్లిం భార్య భర్త ఉన్నారు. ఆ భర్త చనిపోయిండు. అయితే వాళ్ళకి పిల్లలు లేరు. భర్త చనిపోయిన తర్వాత ఆస్తి ఎవరికి వెళ్తుంది? ఆబ్వియస్గా భార్యకి వెళ్తుంది. అయితే ఇక్కడ సంతానం లేని వ్యక్తులు చనిపోతే భర్త యొక్క ఆస్తి భా భార్యకు వన్ బై ఫోర్త్ మాత్రమే వెళ్తుంది. మరి త్రీ బై ఫోర్త్ ఎవరికి వెళ్తుందో మరి నాకైతే తెలీదు. సో ఆమె కోర్టుకి వెళ్ళిందనమాట. త్రీ బై ఫోర్త్ ఆస్తి నాకే కావాలని కోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చెప్పింది? మహమ్మదీయుల చట్ట ప్రకారము వన్ బై ఫోర్త్ మాత్రమే వస్తుంది సంతానం లేని మహిళకు అని తీర్పు చెప్పింది. అయితే ఆమె హై సుప్రీంకోర్టుకి వెళ్ళింది, మొత్తం నాకే రావాలి. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది. ఏమని? మహమ్మదీయుల చట్ట ప్రకారము సంతానం లేని ఆడవాళ్లకు భర్త ఆస్తిలో కేవలం వన్ బై ఫోర్త్ మాత్రమే వస్తుంది. అంటే ఇక్కడ భారతదేశం సెక్యులర్ కంట్రీ, వాళ్ళు ముస్లింలు అయినప్పటికీ ఆమె అయితే మహిళే కదా. మరి మహిళకైతే న్యాయం జరగాలి కదా. భర్త చనిపోయిన తర్వాత ఆస్తి భార్యకు రాకపోతే ఇంకెవరికి వెళ్తుంది? మరి త్రీ బై ఫోర్త్ ఎవరికి వెళ్తున్నట్టు? ఈ సెక్యులర్ కంట్రీలో కోర్టులు ఏం చెప్తాయంటే మహిళలకు అన్ని అవకాశాలు సమాన అవకాశాలు ఉన్నాయని చెప్పేది కోర్టులే. శబరిమలలో కూడా మహిళలు వెళ్ళొచ్చు అని చెప్తారు. కానీ ముస్లింలలో మాత్రం మహిళలకు సమాన హక్కులు ఉండవు. ఇదేనా కోర్టులు చెప్పేది? దీని మీద మీ అభిప్రాయం ఏందో మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ దేశంలో మహిళలకు సమాన అవకాశాలు ఉండాలి, అందరు మహిళలకు సమాన అవకాశాలు, స్వేచ్ఛ, స్వాతంత్రం ఉండాలి. సపరేట్గా ఈ మహమ్మదీయుల చట్టం ఏందో అంటే హిందువులకు చట్టాలు లేవు, హిందువులకు ఒక చట్టం అంటూ లేదు. హిందువులకు చట్టాలు పెట్టుకుంటే సెక్యులర్ కంట్రీ అంటారు. మరి దీని మీద అందరూ మాట్లాడాలి కదా.